జై శ్రీమన్నారాయణ.
అంత ఈజీగా జరగదు. ఆచరణ రూపం జరిగినప్పుడే ఏదైనా దానికి ఫలితం ఇస్తుంది. అలాంటిది ఇటువంటి కార్యక్రమం చేయాలంటే ఎన్నో ఆటుపోట్లు చెందాలి, వాటన్నిటిని ఎదుర్కోవాలి, ఎంతో త్యాగం చేయాలి, ఎంతో కృషి చేయాలి, ఇంతమందిని కలపాలి, ఎన్నో విమర్శలు కూడా మనం ముందుకు సాగాలి, ఆ విమర్శలన్నీ తట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ జరగాలంటే అంత ఈజీ విషయం కాదు. కుటుంబంలో కుటుంబం విషయంలో కూడా ఎన్నో వదిలిపెట్టి ఈ యొక్క ఇంతమంది సామూహికంగా ఉన్న వాళ్ళందరి కోసం పాటుపడాలి. సేవా భావం అనేది అంత ఈజీ కాదు. అటువంటి సేవలో చేసింది కాబట్టి ఈరోజు మనం ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డును అందుకుంటున్నాము.
ఈరోజు రెండు సంవత్సరాల క్రితం ఏర్పడిన మా గ్రూపు తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం పీవీఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. అంగరంగ వైభవంగా మేము దాదాపు పన్నెండు వందల మందే వస్తారు అనుకున్నాం. దాదాపు రెండు వేల మందికి పైగా ఇక్కడ సీట్లు పదిహేడు వందల సీట్లు వేసి ఉన్నాయి. కింద కూడా ఐదు వందల వరకు కి- కింద కూర్చున్నారు. దాదాపు మూడు వందల లైవ్ బ్లడ్ డొనేషన్ తలసేమియా కోసం మేము ఇస్తున్నాం. సో ఇది ఒక మన Wonder Book of World Record వాళ్ళు గుర్తించి మాకు ఈరోజు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది ఏ ఒక్క ఉట్కూరు శ్రీనివాస్ రెడ్డికో కాదు, ప్రతి శ్రీనివాస్ రెడ్డిది. అలాగే ఈ నలభై మంది నా తలసి సారీ నా నలభై మంది సలహా మండలి సభ్యుల సహకారంతోనే నేను ఈ రోజు అవార్డు తీసుకోవడం జరిగింది. దయచేసి ఇది మేము అవార్డుల కోసమో రివార్డుల కోసం ఏ రోజు ఈ గ్రూప్ ఏర్పాటు చేయలేదు. నేను ఏ రోజు కూడా ఏ గ్రూప్ లో కూడా మేము ఫలాని వరల్డ్ రికార్డు చేస్తాం, గిన్నిస్ రికార్డు చేస్తాం, ఏ రికార్డు కోసం మేము ప్రయత్నించలేదు. మా ప్రయత్నం సేవా మార్గం. ఆ సేవా మార్గాన్ని గుర్తించే ఈ రోజు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజు ఇక్కడ హాజరైన ప్రతి శ్రీనివాసుడు కూడా చెందేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. ధన్యవాదాలు. ఈ రోజు రెండు వేల ఐదు వందల మంది వచ్చారు. దాదాపు నాలుగు వందల మంది లైవ్ బ్లడ్ డొనేషన్ చేశారు అన్నగారు. అన్న, ఇప్పుడు ఇది మహారాష్ట్ర నుంచి కూడా ఇప్పుడు ఒక సార్ వచ్చి మాట్లాడారు. బెంగళూరు నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు, తర్వాత ఏలూరు నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి, అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి శ్రీనివాసులు. ఇది ఇది ఒక పండుగలాగా జరుగుతుంది ఇక్కడ. ఇది అంటే మీరు అనుకోవచ్చు, ఈ పోరుగడ్డ మీద కరీంనగర్ లో ఇది జరిగేది. మేమెవరికేమి బస్సులు పంపించలేదు, కార్లు పంపించలేదు, ఫ్రీ బస్సులు అని చెప్పలేదు. అంటే ఎవరికి కూడా ఎలాంటి రవాణా సౌకర్యం కల్పించలేదు. కేవలం పొద్దున వచ్చిన వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, తర్వాత మధ్యాహ్నం ఒక ఆ నా సాధారణ పప్పన్నంతోనే పెట్టాం. వీళ్ళందరూ ఒక శ్రీనివాసుల ఐక్యత మీద ఒక పేరుకు జరిగే విశిష్టతకు గౌరవాన్ని గుర్తించి వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన ప్రతి మిత్రుడికి, అలాగే రాలేకుండా ఉన్న ఇళ్లలోకి వెళ్ళి ఇప్పుడు లైవ్ కూడా మేము ఏర్పాటు చేసాం. వాళ్ళందరికీ కూడా మేము ఇది అంకితం చేస్తున్నాం. అలాగే చనిపోయిన మా తల్లిదండ్రులకు, అలాగే మా భార్య లావణ్య, తర్వాత నా అబ్బాయి సునీల్ సాయినాథ్, తర్వాత మా అమ్మాయి సాత్వికకు ఇది స్పెషల్ thanks. ఎందుకంటే వాళ్ళు చాలా దూరమైన కుటుంబం నుంచి. సో ధన్యవాదాలు, thank you.
నేను డాక్టర్ ఇలందుల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్, కరీంనగర్. ఈరోజు తెలంగాణ మిత్రుల శ్రీనివాస మిత్రుల రెండవ వార్షికోత్సవం జరుగుతుంది. ఇది మామూలుగా పది మందితో స్టార్ట్ అయినది. ఈరోజు ప్రభంజనంగా ఇరవై ఆరు వేల మంది ఈ గ్రూప్లోకి రావడము, ఈ రెండవ వార్షికోత్సవం ఇంత గొప్పగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనిలో అతి ముఖ్యమైనది తలసీమియా బాధితులైన పిల్లలకు రక్తదాన శిబిరాలు మరియు అన్నదాన కార్యక్రమాలు మరియు ఈ శ్రీరామ్ అయోధ్య నుండి శ్రీరాముని పాదుకలు తేవడము, ఇవన్నీ కూడా హైలైట్స్ ఈ రోజు ప్రోగ్రాంలో హైలైట్స్. సో ఆ, ఈ శ్రీనివాసుల సేవా సమితి నుండి ఫ్యూచర్లో కూడా కార్యాచరణము, ఇంకెన్నో రకాల సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ముందరున్నాము. మేము ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు thank you, thank you very much. Doctor Elandula Srinivas, Vasudeva hospital, Karimnagar.
మీరు మీకు పులకరించి చప్పట్ల ద్వారా ఆయన కృతజ్ఞత చెప్పండి. ఇంతేనా?
జై శ్రీనివాస, జై శ్రీనివాస, జై శ్రీనివాస, జై శ్రీనివాస. శ్రీరామ పాదుకలు మన పీవీఆర్ ఫంక్షన్ హాల్లో పేరున్న వాళ్ళకు కూడా రాముడు అంటే చాలా ఇష్టమే. ఎందుకంటే కౌసల్య సుప్రజ రామ అని ఆ పేరు మొట్టమొదట శ్రీనివాస వెంకటరమణ గోవింద.
కింద కింద ఉన్న మిత్రులు గురువు గారు పైకి లేపండి, ఒకసారి పైకి లేపండి, పైన పైకి
రామపాదుకలు
ఒకసారి ఆ హారతి తీసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద. పైన శ్రీనివాస్ గారు.